M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
నమస్కారం, M4TV న్యూస్కి స్వాగతం. అయ్యప్ప ఆలయంలో అఖండ నామ సంకీర్తన. నిర్మల్ జిల్లా సోన్ మండలం కడ్తాల్ శ్రీ ధర్మశాస్త ఆలయంలో శ్రీ అయ్యప్ప స్వామి జన్మదినం, జన్మ నక్షత్రం పురస్కరించుకొని గానమే మా ప్రాణం అనే కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి నిర్మల్ శాఖ ఆధ్వర్యంలో ఉదయం ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ గురుస్వామి నర్సారెడ్డి, జిల్లా ప్రచార సమితి అధ్యక్షులు కోటగిరి గోపితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిధిలోని సీనియర్ గురుస్వాములు, అయ్యప్ప భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్ప భక్తి గీతాలను ఆలపించారు. గంటకు ఒక బృందం చొప్పున ఉదయం నుండి సాయంత్రం వరకు అయ్యప్ప స్వామి అఖండ భజన నామ సంకీర్తన చేపట్టారు. ఉదయం స్వామివారికి అష్టాభిషేకం, మంగళహారతి, సాయంత్రం 7:30 పడిపూజను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత అయ్యప్ప ప్రచార సమితి సభ్యులు, సీనియర్ గురుస్వాములు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
கவலையை போக்கிடும் கணபதி சన్నిధానం, கவலையை போக்கிடும் கணபதி சన్నిధానం, அவனிலை காதிதில் ஐயப்பன் சన్నిధానం.
சన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
மாமலை சபரியிலே மணிகண்டன் சன்னிதானம், மாமரும் பக்தர்களும் மனம் விடும் சన్నిధానం.
సన్నిధానం అయ్యప్ప సన్నిధానం, సన్నిధానం అయ్యప్ప సన్నిధానం.
சுவாமியே.